హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక Success Story అండి. ఈ స్టోరీ విన్నాక ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ ఛానల్ నేను రీసెంట్గానే స్టార్ట్ చేశాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్ళగలను. సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మిగిలిన వారికి, ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ స్టోరీ వచ్చేసి జీరో నుంచి హీరో, చిన్న Success Story అండి. చూసేద్దాం స్టోరీ ఏంటో. విజయవాడలోని చిన్న చాయ్ బ్యాండ్లో పనిచేసే రమేష్ ఒకే ఒక కల తనకెప్పుడు ఎప్పుడు ఒకరోజు నా పేరుతోనే ఒక టీ స్టాల్ ఉండాలి అనేది తన కల. రోజు ఉదయం నాలుగు గంటలకే లేచి మట్టి కప్పుల్లో టీ అమ్మేవాడు. కస్టమర్లు చాలాసార్లు అయ్యా చాయ్ సరిగ్గా లేదు, చక్కెర ఎక్కువైంది అంటూ తప్పు పట్టినా రమేష్ ఒక్కసారి చిరాకు పడలేదు. రోజు చివరికి వచ్చిన ఆదాయం ముప్పై రూపాయలు, అరవై రూపాయలు. కానీ అతను ఒక్కటి మాత్రం ఆపలేదు, నెమ్మదిగా సేవింగ్స్ చేయడం. అనుకోకుండా ఒకరోజు దగ్గరలో ఒక పెద్ద IT office ప్రారంభమైంది. రమేష్ ఆఫీస్ గేట్ దగ్గర చిన్న టేబుల్ పెట్టి జోష్ టీ అని పది రూపాయలని బోర్డు పెట్టుకున్నాడు. అతనికి మొదటి రోజు ఐదు కస్టమర్లు, రెండో రోజు ఇరవై, ఒక వారం తర్వాత క్యూలు మొదలయ్యాయి. దానికి సీక్రెట్ ఏంటో తెలుసా? రమేష్ ప్రతి కస్టమర్ని స్మైల్తో ట్రీట్ చేసేవాడు. బాగుందా అన్నా, ఒక్కసారి షుగర్ తక్కువ పెడతా చూసుకో అంటూ చాలా ప్రేమగా మాట్లాడేవాడు. అతనికి ఆరు నెలల్లో చిన్న టేబుల్ పెద్ద స్టాల్ అయ్యింది. అతనికి ఒక సంవత్సరంలో మూడు బ్రాంచులు అయ్యాయి. ఈరోజు అదే జోష్ టీకి రాష్ట్రంలో ఇరవై షాపులు ఉన్నాయి. చివరిగా తన సక్సెస్కి రమేష్ చెప్పిన ఒకే ఒక్క మాట, డబ్బు లేదు అంటే సమస్య కాదు, కానీ మనసులో ఆగిపోవాలి అనే ఆలోచన వస్తేనే నిజమైన ఓటమి అని. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. కొంచెం సపోర్ట్ చేయండి.